సూర్యుడి యొక్క ప్రతినిధి రూపములుగా మనం ఉన్నామని చెప్పాం. ఆ విషయాన్ని అప్పయ్య దీక్షితేంద్రుల వారు మూడవ శ్లోకంలో చెప్తున్నారు. నిర్గచ్చంతోర్కబింబాన్ నిఖిల జనిభృతాం హార్దనాడీ ప్రవిష్టాః నాడ్యోవస్వాది బృందారక గణమధునస్తస్య నానాదిగుత్థాః వర్షంతస్తోయముష్ణం తుహినమపి జలాన్యాపిబంతః సమంతాత్ పిత్రాదీనాం స్వధౌషధ్యమృతరసకృతో భాంతి కాంతి ప్రరోహాః. అర్థం తెలియకపోయినా మళ్ళీ ఆ శ్లోకాన్ని చదువుతూ ఉండాలి అనిపించడం మాధుర్యం. కొంతమంది కవీశ్వరులకే ఆ మాధుర్యం అనే శక్తి ఉంటుంది. విన్న కొద్దీ మళ్ళీ ఆ శబ్దం వినాలి అని అని అనిపించినట్లయితే అక్కడ మాధుర్య గుణం ఎక్కువ ఉందని కవీశ్వరులు చెప్తూ ఉంటారు. యా పృథక్ పదతానామ మాధుర్యమితి కథ్యతే అని ఒక్కో శ్లోకం చదువుతూ ఉంటే ఒక్కో పదం దగ్గర అట్లా ఆగి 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 ఆ పదచ్ఛేదం తెలుస్తూ ఉంటే అది మాధుర్యానికి సంకేతం అని కవీశ్వరులు చెప్తూ ఉంటారు. నిర్గచ్చంతోర్కబింబాన్ నిఖిల జనిభృతాం హార్దనాడీ ప్రవిష్టాః. ఆ సూర్యబింబము నుండి సూర్య భగవానుడికి సంబంధించిన కొన్ని నాడులు, అనగా అమృతరసాన్ని కురిపించే కొన్ని నాడులు, ఆ మధు విద్యా స్వరూపంగా ఉన్న కొన్ని నాడులు అక్కడి నుంచి బయలుదేరుతున్నాయట. నిర్గచ్చంతోర్కబింబాన్ నిఖిల జనిభృతాం హార్దనాడి ప్రవిష్టా. బయలుదేరి ఏం చేస్తున్నాయట? సమస్త జీవకోటి హృదయంలో ఉన్న నాడుల్లోకి ఆ సూర్య నాడులు అనగా సౌర నాడులు ప్రవేశిస్తున్నాయట. నిర్గచ్చంతోర్కబింబాన్ నిఖిల జనిభృతాం హార్దనాడీ ప్రవిష్టా నాడ్యోవస్వాదిబృందారక గణమధునస్తస్య నానా దిగుత్థాః. ఎలాగ ప్రవేశిస్తున్నాయి ఆ సూర్యనాడులు అంటే, ఆ సూర్య కిరణాలు అక్కడి నుంచి అమాంతం ఆయన ఉదయించిన వెంటనే దిగంతాల వరకు వ్యాపించి ప్రతి వ్యక్తి యొక్క బ్రహ్మరంధ్రం నుంచి లోపలికి ప్రవేశించి సమస్త ప్రాణుల హృదయాల్లోకి ఆ నాడులు ప్రవేశిస్తూ ఉన్నాయి. అలా సూర్యనాడులు మన బ్రహ్మరంధ్రం గుండా హృదయ నాడుల్లోకి ప్రవేశిస్తున్నాయి కనుక మనమందరం కూడా సూర్యోపాసన చేయాలి అని పెద్దలందరూ కూడా మనకి సంధ్యావందనం అనేది ఏర్పాటు చేశారు. సంధ్యావందనం అనేది కేవలం యజ్ఞోపవీతం వాళ్ళకి, అనగా యజ్ఞోపవీతం వేసుకున్న వాళ్ళకే అని పొరపడతారేమో. సంధ్యావందనమే చెప్పింది. సంధ్యావందనం ప్రతి జీవికి ఉంది. స్థావరానికి కూడా సంధ్యావందనం ఉంది, జంగమానికి కూడా సంధ్యావందనం ఉంది. యాగుం సదా సర్వభూతాని చరాణి స్థావరాణి చ సాయం ప్రాతర్నమస్యంతి సామా సంధ్యాభిరక్షతు.